ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచేవి ఏమిటో తెలుసా? సాక్షాత్తు అక్కవారే ఋషి పత్నులకు చెక్కిన విషయాలు. అసలు ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచే పనులు ఏమిటి? ఏం చేస్తే అమ్మవారు వాళ్లని అనుగ్రహిస్తుంది? భార్యాభర్తలు మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్లే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యము ప్రార్థించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలివితీరి ఉంటుంది. ఈ విషయము అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన సచీదేవి, యమధర్మరాజు భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయిన అరుంధతి, అగస్త్యముని భార్య అయిన లోపముద్రదేవి, ఇంకొంతమంది పతివ్రతలు అందరూ కూడా కలిసి కైలాసానికి వెళతారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్లకు ప్రదక్షిణలు చేసి భక్తి విశ్వాసాలతో నమస్కారం చేసి శచీదేవి, అరుంధతి దేవి వీళ్లందరూ కూడా పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడిగారు. ఏమని అంటే, అమ్మ నీవు గౌరీదేవివి, స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యము, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి సర్వమంగళ స్వరూపిణివి అమ్మ. స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్లకు ఆయుషు, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి ఆ జగన్మాత పార్వతీదేవి ఈ ప్రతివ్రతలు అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పిందన్నమాట. ఏమని అంటే, ఓ పతివ్రతలారా, గృహిణీలు ఇళ్లల్లో కొన్ని పనులు చేయడం ద్వారా వాళ్లకు ఐశ్వర్యము, ఆరోగ్యము, సౌభాగ్యము కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలంటే, మొట్టమొదటిగా ఆ స్త్రీలు ప్రతినిత్యం పాదలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యము. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. పసుపుని మగవారు రాసుకోవడానికి కుదురుతుందా? పసుపుకి మగవారికి వైరి అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా మగవారికి పసుపు పూస్తారు. అంతేగాని ఇక ఎప్పుడూ మగవారు పసుపుని ధరించరు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ పతివ్రతలు అందరికీ ఇలా చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే, చక్కగా కింద ఏదైనా ఒక సంచి గాని లేదా ఒక వస్త్రం గాని వేసుకోవాలి. ఆ పాదాలకు పసుపుని అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు. ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పసుపు వేసుకుని చక్కగా నీళ్లు పోసుకుని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా అంటే సందులు లేకుండా ఈ పసుపు అనేది పూసుకోవాలన్నమాట. ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాళ్లకు పసుపుని ఎట్టి పరిస్థితులలోనూ పూసుకోకూడదు. ఎందుకంటే మనం పసుపుని రాసుకుని భూమిని తొక్కుతాం కదా, అందుకని పాదాల కింద వైపు మాత్రం పసుపుని అస్సలు పూసుకోకూడదు. ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలి అని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. ప్రతినిత్యము పసుపు మేము రాసుకోలేము అంటే కనీసం మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు ఆడవాళ్లు పసుపు రాసుకోవడం చాలా చాలా శుభప్రదము. పూర్వకాలంలో ఒళ్లంతా కూడా పసుపు రాసుకుని స్నానం చేసేవాళ్లు. ముఖానికి కూడా పసుపు పూసుకునే వాళ్ళు. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్. ఎవరి ముఖానికైతే ఎప్పుడూ పసుపు రాసుకుంటూ ఉంటారో వాళ్ల ముఖం మీద మొటిమలు అనేవి రావు. అదేవిధంగా మంగు అంటే నల్లని మచ్చలు కూడా రావు. ఆ ముఖము చాలా కాంతివంతంగా ఉంటుంది. మడతలు కూడా ఉండవు. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడు కూడా ముఖానికి పసుపు రాసుకునేవాళ్లు. అందుకే వాళ్లకు చర్మ వ్యాధులు అనేవి రాలేదు. పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్లు. ఎందుకంటే వైరస్ ఇంటి లోపలికి రాకుండా ఉండాలని. అందుకే చిత్రాన్నంలో లేదా పులిహోరలో కూడా పసుపు వేస్తూ ఉంటారు. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి ఏవైనా క్రిమి కీటకాలు ఉంటే అది అన్నీ కూడా చనిపోవాలని. కాబట్టి పసుపు మహాశక్తివంతమైనది. కాబట్టి ఆడవాళ్లు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇళ్ల దగ్గర ఉంటుంది. గోరింటాకు చెట్టు లేదా ఎక్కడైనా దగ్గర్లో ఉంటే ఆ గోరింటాకులన్నీ కూడా కోసుకుని వచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు ఈ గోరింటాకు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. లలితా పరమేశ్వరి ఎప్పుడు కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్టు ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం కూడా చాలా శుభప్రదము. ఇక మూడవది కాటుక. కాటుక అంటే కూడా గౌరీదేవికి చాలా ప్రీతికరం. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా కళ్లకు కాటుక ధరించడం చాలా శుభప్రదము. కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజ ఫలితం రెట్టింపు కలుగుతుంది అని.
సాక్షాత్తు అమ్మవారు చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుక ధరించి ఉంటారో అటువంటి స్త్రీలకు నరదృష్టి, నరఘోష పొరపాటున కూడా తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలు కళ్లకు తప్పకుండా కాటుక పెట్టుకోవాలి. ఇక నాల్గవది కుంకుమ. పెళ్లైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యము పాపిటల్లో గంగ సింధూరం ధరించాలి. లేదా కుంకుమైనా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపిటల్లో స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమ ధరించాలి. ఇక్కడ నుదుటిలో పెట్టుకునేటువంటి కుంకుమ అది పుట్టింటి వారి ఇచ్చినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాపిట్లో పెట్టుకున్నటువంటి కుంకుమ అది భర్త పెట్టినటువంటి కుంకుమ. పెళ్లి కాని స్త్రీలు పాపిట్లో కుంకుమ ధరించకూడదు. పెళ్లైన స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ ధరించినట్లయితే వాళ్ళు పవిత్రులు అని చెప్పారు మన పెద్దలు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చేయరు కదా. ఒక్కసారి చేస్తారు లేదా 2 సార్లు మాత్రమే చేస్తారు. వాళ్ళు పాపిట్లో కుంకుమ పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని సాక్షాత్తు అమ్మవారే ఈ పతివ్రతలకు చెప్పి ఉన్నారు. ఇక ఐదవది గాజులు. ఆడవాళ్లు తప్పకుండా చేతులకు ధరించాలి. కనీసం 4 4 గాజులైనా ఉండాలి, లేదా 2 2 గాజులైనా ఉండాలి. చాలామంది ఒక్కొక్క గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటున కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడు కూడా సరి సంఖ్యలో గాజులు ఉండాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్షు పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలతో చెప్పి ఉన్నారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారు గాజులు వేసుకున్న సరే వాటి మధ్యలో తప్పకుండా రెండైన మట్టి గాజులు తొడుక్కోవాలి. కొంతమంది వెండి గాజులు వేసుకుంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటున కూడా వెండి గాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు అంటే ముత్తైదువులు వెండి గాజులు ధరించడం అంత మంచిది కాదు. వితంతువు స్త్రీలు మాత్రమే వెండి గాజులు ధరించాలని మనకు పెద్దలు ప్రాచీన గ్రంథాలు ఏనాడు చెప్పి ఉన్నారు. భర్త ఉన్నవాళ్లు వెండి గాజులు వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మట్టి గాజులు లేదా శక్తి ఉన్నవాళ్లు బంగారు గాజులు తోడుక్కోవడం చాలా శుభప్రదం. ఇక ఆరవది నల్లపూసలు. ఓ మాంగళ్యాన్ని నల్లపూసలతో వేసుకున్న పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్లో వేసుకున్న కూడా నల్లపూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు ఎవరైనా వాయనంలో పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్లు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్లకు అద్దుకుని లోపల వేసుకుని తర్వాత వాళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళదేవి ఉంటుంది. ఎప్పుడు కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘసుమంగళిగా ఉండాలని దీవిస్తుంది.
అయితే కొంతమంది ఆడవాళ్లు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయడం, అదేవిధంగా వాకింగ్ వెళ్లేటప్పుడు తీసేయడం చేస్తారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇక ఏడవది కాలి మెట్టెలు. ఆ కాలి మెట్టెలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలిమెట్టలు అనేవి ధరించి తీరాలి, గుర్తు పెట్టుకోండి. పసుపు, కుంకుమ, మాంగళ్యము, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టెలు, ఈ 5 వస్తువులు ఉన్న ఆడవాళ్లను ముత్తైదువు అని పిలుస్తారు. అలాగే కాళ్లకు పసుపు, చేతులకు గోరింటాకు, కళ్లకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకొని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి స్వరూపం. అటువంటి స్త్రీలు ఎక్కడైనా కనిపిస్తే పాదాలకు నమస్కారం చేయాలని మన ప్రాచీన గ్రంథాలలో అలాగే పురాణాలలో చెప్పి ఉన్నారు. పాదాలకు నమస్కారం చేయకపోయినా దూరం నుండి అయినా వాళ్లకు నమస్కారం చేయాలి. వాళ్ళు సాక్షాత్తు లలితా పరమేశ్వరి అవతారము. అటువంటి స్త్రీలలో ఎప్పుడు కూడా అమ్మవారు కొలువై ఉంటారని మన శాస్త్రాలలో చెప్పబడింది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతుంటారు. ఈ కాలంలో కూడా పసుపు, కుంకుమ, గోరింటాకు, ఈ కాటుక, గాజులు, మెట్టెలు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలా అని. ఇప్పుడంతా కూడా ఫ్యాషన్ ట్రెండ్ కదా. జీన్స్ ప్యాంట్ వేసుకుని జుట్టు విరబోసుకుని అలా బైకుల్లో వెళ్లటం ఫ్యాషన్ కదా అంటే అటువంటి వాళ్ళు మీరు అలాగే ఉండండి. ఎవరికోసమూ మీ అలవాట్లను మార్చుకోవద్దు. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, అలాగే మాకు లక్ష్మీ అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారో, అమ్మవారు ఎప్పుడు కూడా మా కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుతుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ విధి విధానాలను పాటించండి. అలాగే సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకుని ప్రొద్దున్నే చెత్త ఊడ్చుకుని ఇంటి ముందర నీళ్లు చల్లి ఆ తరువాత ముగ్గు పెట్టాలి. ముగ్గు లేనటువంటి ఇల్లు అది శ్మశానంతో సమానమని జ్యోతిష్య నిపుణులు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఇంట్లో మంగళ గౌరీదేవి పూజ చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తకు ఎటువంటి మృత్యు దోషాలు ఉండవు. ఒకవేళ మృత్యు దోషాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షించి దీర్ఘ సుమంగలిగా దీవిస్తుంది. అలాగే సాయంకాలం వేళలో వచ్చే భక్తి టీవీ లేదా యూట్యూబ్ గాని పెడితే చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం వంటివి పెట్టుకోండి.
అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం లాంటి అనుభూతి కలుగుతుంది. చక్కగా సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేయడం, సాంబ్రాణి వేయడం, అదేవిధంగా గృహంలో మంచి మాటలు మాట్లాడడం, భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండడం, స్త్రీలు ముత్తైదువులా ఉండటం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. ఇలా చేస్తే తప్పకుండా మన ఇంట్లో అమ్మవారు కొలువు తీరు ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయడం ద్వారా స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి మేము మీకు చెప్పేది ఏమిటంటే, ఇటువంటి నియమాలను స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది ఆ అమ్మవారి ఆశీస్సులతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.